12వ పేజీలో మీకు బోర్ కొట్టవచ్చును, కానీ ఇవి తెలుసుకోవాలి, మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఏమని చెప్తున్నారు ఇక్కడ అంటే, ఇగో తెలంగాణ రాష్ట్రం వచ్చే నాటికి 78,000 కోట్ల అప్పుతో మాత్రమే, కేవలం 78,000 కోట్లతో మాత్రమే మేము ఇచ్చినాం. కానీ మేము ఎంత సంపద సృష్టించినాం అంటే ఇగో ఇంత సృష్టించినామని చెప్తున్నాడు. ఏమని చెప్తున్నారు ఒకసారి ఇక్కడ చూడండి. ఈ నిధులతో ఔటర్ రింగ్ రోడ్డు మరియు రాజీవ్ గాంధీ అంతర్జాతీయ విమానాశ్రయం వంటి మౌలిక సదుపాయాల ప్రాజెక్టుతో పాటు నాగార్జున సాగర్ ఎప్పుడు కట్టింది? సిగ్గు తప్పిన వాళ్ళారా, ఎప్పుడు కట్టింది Nagarjuna Sagar? Jurala project, Koil Sagar project, Devadula project, Sriram Sagar మరియు కడియం వంటి కీలకమైనటువంటి నీటి పారుదల ప్రాజెక్టులతో సహా తెలంగాణలో అనేక కీలక ఆస్తులు అభివృద్ధి చేయబడ్డాయి. ముఖ్యంగా హైదరాబాదు నగరానికి మంజీరా, కృష్ణా, గోదావరి నదుల నుంచి వివిధ దశల్లో ఫేజ్ 1, ఫేజ్ 2 మరియు ఫేజ్ 3 కింద బహుళ తాగునీటి కార్యక్రమాలు విజయవంతంగా చేయబడ్డాయి. అదనంగా ట్రిపుల్ IT వంటి ముఖ్యమైన విద్యా సంస్థలు వివిధ జిల్లాల్లో విద్యా విశ్వవిద్యాలయాలు, వైద్య కళాశాలలు, నిమ్స్, రిమ్స్, గాంధీ హాస్పిటల్, ఎంజిఎం మరియు కేఎంసి వంటి ఆసుపత్రులను స్థాపించబడ్డాయి మరియు అమలు చేయబడ్డాయి. అదనంగా రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడడానికి రోడ్లు, భవనాలు, కాలువలు మరియు విద్యుత్ లైన్లు వంటివి విస్తృతమైనటువంటి మౌలిక సదుపాయాల కల్పన చేయబడింది. సో ఇక్కడ నేను మాట్లాడదలుచుకున్నా, ఇక్కడ నేను క్లియర్గా చెప్పదలుచుకున్నా, నువ్వు ఇవన్నీ ప్రాజెక్టులు కట్టినా అని చెప్తున్నావు కదా, ఇవన్నీ ప్రాజెక్టులు కట్టినా అని చెప్తున్నావు కదా, ఒకసారి ఇక్కడ కొడదాం FCI. మరి ప్రాజెక్టులన్నీ కడితే మరి అప్పుడు ఎందుకు మనకు తెలంగాణ రాష్ట్రానికి నువ్వు చెప్పినటువంటి 41%, 41 ఎంత, 41 42నా ఎంత అది, 41.68% షేర్ మనకు వస్తే, ఇవన్నీ అయితే మనకు తెలంగాణ రాష్ట్రానికి ఎందుకు మరి ఇక్కడ అప్పుడు వరి దిగుబడి కానీ ఇట్లాంటివి కానీ లేవు? ఒకసారి ప్రొక్యూర్మెంట్ డాటా FCI website నుంచి తీసుకుంటున్నా చూడండి, మీరే ఇక్కడే చూడండి. ఇగో state wise procurement of paddy of last 10 years, దీన్ని క్లిక్ చేస్తున్నా, ఇక్కడ మీకు ఓపెన్ అయింది ఇప్పుడు. మరి 2014 వరకే మీరు సంపద సృష్టించి అద్భుతంగా మీరు పీకి కట్టగడితే తెలంగాణ రాష్ట్రం అద్భుతంగా బాగుపడితే అప్పుడు తెలంగాణ ప్రాంతము మరి అప్పుడు ఎంత ఉందయ్యా? 2013-14 నాటికి ఈ రాష్ట్రం నుంచి వచ్చినటువంటి వరి ఎంత? కేవలం 24,54,000 మెట్రిక్ టన్నులు మాత్రమే. ఈ ప్రాంతం నుంచి తెలంగాణ 10 జిల్లాల నుంచి వచ్చింది. ఎంత వరి దిగుబడి అప్పుడు అంటే 24,54,000 మెట్రిక్ టన్నులు మాత్రమే అప్పుడు దిగుబడి వచ్చింది. సో ఇదే లెక్క ఇగో రెండవ పేజీలో రెండవ దాంట్లో ఉన్నది. ఇదే లెక్కని రెండవ లైను ఇట్లా చూసుకుంటూ చూసుకుంటూ పోదాం, ఇట్లా చూసుకుంటూ చూసుకుంటూ పోదాం.
ఇగో రెండవది ఎంత ఉంది ఒక్క సీజన్కే ఇది. ఇదే కాంగ్రెస్ ప్రభుత్వము రిలీజ్ చేసినటువంటి ఒక బుక్లో కూడా ఈ లెక్కలు పెట్టిర్రు. 2022-23, 2022-23 ఇది ఒకటే, ఇది కేవలం యాసంగి మాత్రమే వచ్చింది. ఇప్పుడు అదే 23కు సంబంధించినటువంటి కానీ ఇప్పుడు నెక్స్ట్ వచ్చేటువంటి వానాకాలం లెక్కలు ఇంక ఇందులోకి రాలే. కేవలం ఒక సీజన్లోనే 1 లక్ష కాదు 131,00,086 అంటే 1,31,00,000 మెట్రిక్ టన్నుల వరి దిగుబడి కేవలం ఎఫ్సిఐ సేకరించినటువంటి వడ్లు ఇవి. ఎంత? 1,31,00,000 అంటే 131 లక్షల మెట్రిక్ టన్నుల వడ్లు కేవలం ఒక సీజన్లోనే. ఇప్పుడు ఈ సీజన్ లెక్కేసుకుంటే ఇది రబారమి 150 లక్షల మెట్రిక్ టన్నులు ఉంటుంది. రెండు కలుపుకుంటే 3 కోట్ల లక్షల మెట్రిక్ టన్నులు, 3 కోట్ల మెట్రిక్ టన్నులని ఈ తెలంగాణ రాష్ట్రం ఇవాళ వరి దిగుబడి, వరి పండించి వరి పంటను ఎఫ్సిఐకి వడ్లను అమ్మి దేశంలోనే నెంబర్ 1 స్థానంలో నిలిచింది. ఈ లెక్కలు తప్పంటారా? ఎక్కడ 24 లక్షల మెట్రిక్ టన్నులు, ఎక్కడ 131 లక్షల మెట్రిక్ టన్నులు, ఇది కూడా ఒకటే సీజను. ఎక్కడ 24 లక్షల మెట్రిక్ టన్నులు, ఎక్కడ 3 కోట్ల మెట్రిక్ టన్నులు, ఏడికెళ్ళి ఎట్లా లెక్కలు పెడతారు? ఏ విధంగా ఎప్పుడు ఈ రాష్ట్రము ఈ ప్రాంతము ప్రగతి సాధించింది? 2014 అనుకున్నది నువ్వు మరి ఇన్ని లెక్కలు కడితే, ఇన్ని అద్భుతమైనటువంటి కట్టడాలు కడితే, ఇవన్నీ కడితే కేవలం 24 లక్షల మెట్రిక్ టన్నులు ఎట్లా వరి దిగుబడి వచ్చింది? 41.668% షేరు బడ్జెట్లో పద్ధతిగా ఖర్చు పెడితే మరి ఈ ప్రాంతంలో ఎందుకు డెవలప్ కాలేదు? ఈ ప్రాంతం రైతులు ఎందుకు ఇంకా అప్పుడు ఆత్మహత్యలు చేసుకున్నారు? ఈ ప్రాంతం రైతులు ఎందుకు అప్పుడు వడ్లు పండించలేకపోయారు? దేనికి పండించలేకపోయారు? ఎవరికి చెప్తున్నావు ఈ కాకమ్మ కబుర్లు? ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ చేసినంత దుర్మార్గం ఇంకెప్పుడైనా ఉందా? ఈ ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు మనకు నీళ్ళు వచ్చేటి ఆ దేవాదుల ప్రాజెక్టు దగ్గరకు పోయి చూడండి మిత్రులారా, ఎవరైనా ఆ ప్రాంతంలో ఉంటే ఆడంగా గోదావరిలో నీళ్లు పోతుంటాయి, జర కట్ట గిట్ట తీస్తే ఆ పంపులకు నీళ్ళు వస్తాయి, అక్కడి నుంచి నీళ్లు తీసుకోవచ్చు. కానీ ఆ పూడిక తీయడం కూడా సమైక్యవాదులకు, సమైక్య పాలకులకు చేతగాలే. సమైక్య పాలకుల చేతుల్లో కీలు బొమ్మలు లెక్కున్న తెలంగాణ కాంగ్రెస్ సన్నాసులకు చేతగాలే. ఆ రోజు మనకు నీళ్లు రాలే. వచ్చినాయా? ఈ విషయాలన్నీ మర్చిపోదామా? ఈ విషయాలన్నీ ఇట్లా ఈ అబద్ధపు పేపర్లు పెట్టి ఈ అబద్ధపు పుస్తకాలు ఇచ్చేస్తే మర్చిపోతామా? సమాజం తెలుసుకోవాల్సినటువంటి అవసరం లేదా? ఇట్లా దొంగ పేపర్ రాసుడు, ఈ పేపర్ రాసింది కూడా చంద్రబాబు నాయుడు బ్యాచ్ అంట మొత్తం. నిన్న హరీష్ రావు చెప్తా ఉన్నాడు. అందులో ఈ దొంగతోటి ఈ తెలంగాణ రాష్ట్రం మీద విషం చిమ్మి రేపు ఆయన అధికారంలోకి రాగానే ఇక్కడ పెట్టుబడులు మొత్తం తీసుకుపోదాం అన్నటువంటి కుట్రల్లో భాగంగా జరుగుతున్నటువంటి వ్యవహారం ఇదంతా. మన తెలంగాణను మన చేజేతులారా ఆగం చేసుకుందామా, నాశనం చేసుకుందామా? రైతు బంధు నీకు చేతగాలే కానీ ఇట్లా అబద్ధపు లెక్క చెప్తందుకు మాత్రము నీకు చేతనైంది.
తెలంగాణ రాష్ట్రము ఏ విధంగా ముందరకు పోయింది అనేది చెప్పలేదు. ఒక్క మాట కూడా ఎక్కడన్నా ప్రస్తావనకు తీసుకురాలే. కానీ కేవలము ఇట్లాంటి డొల్ల లెక్కలన్నీ వేసేసి మొత్తం ఆగమైపోయింది, మొత్తం అప్లపాలైపోయింది అని చెప్పేసి తన బాకా పత్రికల్లో భజన చేసుకుంటున్నారు చూడు. దీనంటే దుర్మార్గం ఇంకొకటి ఉండదు. కాబట్టి మిత్రులారా, ఈ వాస్తవాలు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈ వాస్తవాలు తెలుసుకోకపోతే సమాజం ముందు మన రాష్ట్రము తక్కువైపోయేటువంటి అవకాశం ఉంటుంది. రైట్, ఈ లెక్కలు ఎందుకు చెప్తలేరు మరి? ఇన్ని కట్టినావు కదా, నాగార్జున సాగర్ కట్టినావు, ఇప్పుడు అయిపోయాయి. నాగార్జున సాగర్ కింద ఎడమకాలం కింద మన ఖరీఫ్ ఇప్పుడు నీళ్ళు వస్తున్నాయా? ఇప్పుడు ఈ యాసంగికి నీళ్ళు వస్తున్నాయా? అప్పుడే క్రాప్ హాలిడే ప్రకటించిరి, అప్పుడే కడం ప్రాజెక్టు కింద క్రాప్ హాలిడే ప్రకటించిరి. ఏమంటే వచ్చిరో దరిద్రులు ఈ రాష్ట్రానికి. ఎప్పుడు మీరు అడుగుపెట్టిరో దరిద్రం, సుభిక్షం ఉన్నటువంటి రాష్ట్రము దుర్భిక్షంగా మారిపోయింది ఈ రాష్ట్రం. అప్పుడే ఈ 10-15 రోజులనే మీరు రాగానే కరెంటు కట్లు, మీరు రాగానే క్రాప్ హాలిడేలు, మీరు రాగానే దుర్మార్గాలు, ఈ అరాచకాలు, కేసులు, బెదిరింపులు, వాడిని అరెస్ట్ చేస్తాం, వీడిని లేపకపోతాం, వీడిని లిఫ్ట్ చేస్తాం, వాడిని లిఫ్ట్ చేస్తాం. ఇవే కదా కాంగ్రెస్ పార్టీ. ఇందిరమ్మ రాజ్యం, ఇందిరమ్మ రాజ్యం అంటే ఇందిరమ్మ రాజ్యం అంత దుర్మార్గపు రాజ్యం ఇంకే రాజ్యం లేదు. మనం గతంలో చూడలేదా, చదువుకోలేదా ఇట్లాంటి పుస్తకాలల్లా? సో కాబట్టి వీళ్ళు చెప్తున్నటువంటి ఈ కథ, ఈ వాస్తవాలను ప్రపంచానికి తెలియజేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది మిత్రులారా. ఇక ఇది ఈ కథ పోతే ఇక నెక్స్ట్ ప్యాడీ కంపారిజన్ అయిపోయింది. ఇక్కడ కూడా అంతే సేమ్. ఏది 15వ పేజీ తీయండి, 15వ పేజీకి పోండి ఒకసారి. వీళ్ళ లెక్కలన్నీ తప్పులే, అన్ని తప్పులే. 15వ పేజీలోకి పోతే ఈ 15వ పేజీలో ఏం రాసిరా? ఇది 15వ పేజీ. 15వ పేజీలో ఏం రాసిర్రు? మొత్తం రెవెన్యూ రాబడుల పోకడా అని చెప్పేసి రాసిర్రు. రాసి ఇక్కడ ఏం పెట్టిర్రు? 2014-15లో టోటల్ రెవెన్యూ ఎంత ఉంది అని రాసిర్రు అంటే 51,042 కోట్లు అని రాసిరు. కానీ ఇక్కడ కాగేం చెప్తుందంటే ఇక్కడ ఉన్నటువంటిది 63,323 కోట్లు అని చెప్పేసి కాగ్ రిపోర్ట్ చెప్తా ఉంది. మరి ఏది కరెక్టు? నువ్వు రాసింది కరెక్టా, అది కరెక్టా? సేమ్ అట్లనే 2015-16 చూసుకుంటే ఇక్కడ మీరు రాసిందేమో 76,134 కోట్లు, కానీ కాగ్ చెప్పేదేమో 96,051 కోట్లు. మరి ఏది కరెక్టు? 2016-17 చూసుకుంటే ఇక్కడ నువ్వు రాసిందేమో 82,118 కోట్లు, కానీ ఇక్కడ ఉన్నదేమో కాగు చెప్పేదేమో 1,17,799 కోట్లు. మరి ఏది కరెక్ట్? 1,17,799 కరెక్టా? నువ్వు చెప్తున్నటువంటి 82,818 కోట్లు కరెక్టా? ఇక 2017-18 88,823, 24 కోట్లు అని చెప్పేసి నువ్వు రాస్తే అక్కడ కాగేం చెప్తుందంటే 1,44,986 కోట్లు అని చెప్తుంది. ఎంత వ్యత్యాసం ఉంది, ఎంత ఉంది చూడండి. ప్రజలని తప్పుతో పట్టించడం కోసము ఎవరు లెక్కలు పెడతారు? ఇంత క్షుణ్ణంగా ఎవరు పరిశీలిస్తారు? అంత మేధావులు, అంత జ్ఞానం ఉన్న మేధావులు ఆల్రెడీ వాళ్ళ చెప్పు చేతుల్లోకి వెళ్ళిపోయి వాళ్ళ కింద వాళ్ళ బూట్లు నాకేటువంటి పనులు ఎలాగో ఉన్నారు. ఈ వాస్తవాలను ఎవరు చెప్పాలి సమాజానికి? వీళ్ళకి ఎంతసేపు ఉన్నా ఇప్పుడు పదవులు కావాలి. ఇంకా ఈ రాష్ట్రం ఏమైపోతే మనకేంది, ఎటు పోతే మనకేంది, పదవులు కావాలి. ఆ పదవుల కోసము ఈ డ్రామాలు చేయాలి. ఇక కాళేశ్వరం మీద ఒక ఆయన వీకాల ఈకలు, దాని మీద ఒక ఆయన వీకాల. నేను ఇవాళ ఒక ట్వీట్ చేసిన చూసిర్రా మీరు? ఇట్లా బుక్కు మొత్తము తప్పులే ఉంది మిత్రులారా. దీని గురించి మాట్లాడుకుంటే ఇంకో గంట సేపు అయినా మాట్లాడుకోవచ్చు. నువ్వు పేజీ పేజీ చదువుకుంటూ పోతుంటే ఒక పేజీలో చదివిన అంకెలు ఇంకొక పేజీకి వచ్చేసరికి అవి తప్పు అవుతాయి.